సంక్రాంతి పండుగ సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. నెల్లూరులో ప్రత్యేకంగా సంక్రాంతి పండుగ రోజు ఈ బోడిగోడ తోటలో ఎవరైతే చనిపోయి వాళ్ళని బూట్ చేసి ఉంటారో ఆ సమాధుల దగ్గర యాక్చువల్గా వారి కుటుంబ సభ్యులు వచ్చి ఈరోజు అక్కడ పూజలు చేసుకోవటం అన్ని చేస్తారు. ఎందుకంటే ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు జనరల్గా మన ఆచారం పెద్దలకు పెట్టుకోవటం పెద్దలకు పెట్టుకోవటం అనేది మెయిన్ ఆచారం. ఆ రోజు ఈవినింగ్ యాక్చువల్గా ఏంటంటే ఈ యొక్క సమాధులకి వాళ్ళ కుటుంబ సభ్యులు కుటుంబ సమేతంగా వచ్చి యాక్చువల్ చేసుకుంటారు. దానికి మున్సిపల్ శాఖ అనేక ఏర్పాట్లు చేసింది. ఏరియా మొత్తం క్లీన్ చేయటం, రంగులు వేయటం అన్ని చేశారు. ఆ యొక్క అధికారులను కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. నేను ఈరోజు దేవాదాయ శాఖ మంత్రి గౌరవనీయులైన రామనాయుడు గారు నేను యాక్చువల్గా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేశారు, ఎలా ఉందని చూసాం. నిజంగా చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. వాళ్ళందరినీ కూడా మరొకసారి నేను అభినందిస్తున్నాను. ఫ్యూచర్లో కూడా ఇక్కడ అనేక డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. పక్కన ఒక డంప్ యార్డ్ ఉంటే ఆ డంప్ యార్డ్ కూడా క్లీన్ చేసాము. అదేవిధంగా ఇంకా ఎందుకంటే జనాభా రోజు రోజుకి జనాభా nellore మున్సిపల్ కార్పొరేషన్ పెరుగుతుంది, రాష్ట్రంలో అన్ని టౌన్లో పెరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఈ యొక్క ఏర్పాట్లు కూడా శ్మశాన వాటికలు కానీ వాటి కూడా ఏర్పాటు చేయాలి. ఎక్కడెక్కడ అంటే జనాభా ప్రాతిపదికగా జనాభా పెరిగేదాన్ని బట్టి చేయాల్సి వస్తుంది, దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. ఈ విధంగా నెల్లూరుకి అనేక nellore మున్సిపల్ కార్పొరేషన్కి అనేక వర్క్స్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టేకప్ చేసాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఇక్కడ ఇలా రంగులు వేయటం ఎన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఫ్యూచర్లో కూడా nellore సిటీకి ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసాం అన్ని కూడా వన్ బై వన్ చేసుకుంటా వస్తామని nellore ప్రజలకి ఈ సంక్రాంతి సందర్భంగా మరొకసారి తెలియజేస్తాను.
రెండు దశాబ్దాల నుంచి ఈ యొక్క శ్మశాన వాటికలో తమ పూర్వీకుల్ని స్మరించుకోవడానికి, పెద్దలందరినీ కూడా గుర్తు చేసుకుని ఈ యొక్క సంక్రాంతి సందర్భంలో వాళ్ళకి పూజలు చేసుకోవడానికి అనేక మంది వేలాది సంఖ్యలో రావడం జరుగుతుంది. గతంలో నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని అనేక విధాలుగా డెవలప్ చేశారు.
వారు రాజకీయాల్లోకి రాకమునుపు ఈ nellore నగరంలో మున్సిపల్ చైర్పర్సన్గా మూడు దఫాలుగా శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కీర్తిశేషులు శ్రీ ఆనం వివేకానందరెడ్డి గారు కూడా ఈ యొక్క శ్మశాన వాటికని అభివృద్ధి చేయడంలో, పూర్వీకుల్ని గుర్తించి పూజలు చేసుకోవడంలో సంక్రాంతి రోజు దీనికి ఒక ఆనవాయితీని ఆయన ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత నారాయణ గారి సమయంలో దీన్ని ఇంకా పెద్దది చేశారు, దీన్ని ఇంకా గొప్పగా తీర్చిదిద్దారు. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో జరిగినటువంటి ఆ సమయాన్ని బట్టి అందరూ ఇక్కడికి వచ్చి పూర్వీకులను గుర్తు చేసుకొని పూజాది కార్యక్రమాలు చేసుకొని వాళ్ళకి నైవేద్యాలు పెట్టుకొని ఒక పూజా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకుంటూ ఉన్నారు. చాలా గొప్ప విషయం. కొన్ని వేల కుటుంబాలకి ఈరోజు ఈ యొక్క ప్రాంతం ఆలవాలమైంది. దీన్ని మామూలుగా అయితే బోడిగోడి తోట అంటారు. బోడిగాడి తోట అంటే అది కేవలం శవాలు ఉండే ప్రాంతం, శ్మశానం అనే గతంలో అందరికీ నానుడి. ఇవాళ అటువంటి బోడిగాడి తోటలో పుణ్య తీర్థాలకి వచ్చేటువంటి రీతిలో ఈరోజు కుటుంబాలు కుటుంబాలే తరలి వస్తున్నాయంటే దీన్ని అనేక దశాబ్దాలుగా చేసిన ప్రయత్నం ఇవాళ నారాయణ గారు దీన్ని చాలా పెద్ద ఎత్తున ముందుకు కొనసాగిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క ఆనవాయితీ భవిష్యత్ తరాలకు కూడా అందించడానికి ఇంకా ఏ రకమైన ప్రణాళికలు వేస్తే బాగుంటుందో ఆ ప్రణాళికలు మనం ముందుకు తీసుకెళ్తామని నారాయణ గారి సమక్షంలో వారికి కూడా తెలియజేసుకుంటూ వారితోటి ఈరోజు నేను కూడా ఇక్కడికి రావడం నాకు కూడా బాధాకరమైన సన్నివేశమైన ఇంతమందిని ఇక్కడ చూస్తున్నటువంటి ఆనందం మాత్రం ఉంది. వారికి ఒక మంచి సదుపాయం ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అన్ని విధాలా సహకరిస్తుందని చెప్పి ఆశిస్తూ సెలవు.
మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో సంతోషాల సంక్రాంతి సంబరాలు. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండే ప్రారంభమయ్యే అతి తక్కువ ధరలకే అద్దరగొట్టే డిజైన్లు, అబ్బురపరిచే ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్రాలతో మీ సంక్రాంతి షాపింగ్ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది మన జేసీ మాల్. తొంభై తొమ్మిది రూపాయలకే శారీ, తొంభై తొమ్మిది రూపాయలకే కుర్తీ, తొంభై తొమ్మిది రూపాయలకే లెగింగ్స్, తొంభై తొమ్మిది రూపాయలకే చున్నీ, మగవారికైతే తొంభై తొమ్మిది రూపాయలకే బ్రాండెడ్ టీ షర్ట్, ఇంకా ముద్దులొలికే చిన్నారులకు మనోహరమైన కలర్ఫుల్ కిడ్స్ వేర్ కూడా తొంభై తొమ్మిది రూపాయల నుండే ప్రారంభం. ఈ అత్యద్భుత ఆఫర్లతో పాటు ఈఎంఐ సదుపాయంతో షాపింగ్ చేసి పదివేల రూపాయల వరకు క్యాష్ బ్యాక్ పొందండి. ఈ సంక్రాంతి షాపింగ్ మరింత సంతోషంగా జరుపుకోండి. J C mall, trunk road, Nellore.